చూడండి రైతు మిత్రులారా, ఈరోజు మనకు ఆన్లైన్లో వచ్చినటువంటి పార్సల్ అన్బాక్సింగ్ చేద్దాం. నా చేతిలో ఒక రంపం తీసుకున్నాను. ఈ రంపం సాయంతో బాక్స్ పై ఉండే కవర్లను కట్ చేసి ఈ బాక్స్లో నుంచి మనకు వచ్చినటువంటి ఐటమ్ను మనం బయటికి తీయడం జరుగుతుంది. రైతు మిత్రులారా, ఇది తెలుపు రంగు బాటిల్ పైన ఎల్లో స్టిక్కరింగ్ అనేది ఉన్నది. ఇది కోరమండల్ ఇంటర్నేషనల్ కంపెనీ వారి గ్రోమర్ది, గ్రోమోర్ లారెట్. ఇందులో ప్రిటిలాక్లోర్ యాభై పర్సెంట్ ఈసీ అనేది ఉంటుంది. గ్రోమోర్ కోరమండల్ ఇంటర్నేషనల్ గ్రోమోర్ లారెట్ ప్రిటిలాక్లోర్ యాభై పర్సెంట్ ఈసీ. ఇది ఐదు వందల ఎంఎల్ బాటిల్, ఐదు వందల డెబ్బై రూపాయలు ఎంఆర్పిగా ఉంది మిత్రులారా. ఇది వరిలో ఉపయోగించే గడ్డి మందు లేదా మూడు రోజుల గడ్డి మందు అంటాము. ఇది లారెట్ ప్రిటిలాక్లోర్ యాభై పర్సెంట్ ఈసీ కెమికల్ ఉన్న గడ్డి మందు. ఇది గ్రోమోర్ కంపెనీ వారిది. నా ఛానల్ మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి రైతు మిత్రులు.